దీనిపైన చేయేస్తే కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఆలపురుగు అంటారు. ఆలపురుగు చాలా డేంజరస్, కరిచేస్తుంది. చూడండి ఎలా ఉందో కలర్, భలే ఉంది కదా చూడడానికి. ఫ్రెండ్స్ ఇప్పుడు సొరచేప చూపిస్తాను. ఒక షార్ట్ వీడియో వచ్చేసి మన వన్ మిలియన్ వరకు అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫ్రెండ్స్ ఈరోజు మేము రొయ్యల వేటకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే రొయ్యలు పడుతున్నాయనేసి మాకు కౌరు వచ్చిందనమాట. సో అందువల్ల మేమైతే రొయ్యలు పడడానికి అయితే వచ్చాం. సో ఈ రొయ్యల వేట వచ్చేసి ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము కష్టపడుతూనే ఉంటాం అనమాట. కంటిన్యూస్గా అసలు గ్యాప్ అనేది దొరకదు. గ్యాప్ దొరికినప్పుడు మేము భోజనం చేస్తాం. చూసినా కదా ఎంత మార్నింగ్ మార్నింగే మేము భోజనం అయితే చేస్తాం అనమాట. ఎందుకంటే తర్వాత గ్యాప్ దొరుకుతుందో లేదో. ఫ్రెండ్స్ మనం ఫిషింగ్ బోట్ పైన fishing videos మొదలుపెట్టిందే మన ఈ రొయ్యల వేటతోనే అనమాట. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగా వచ్చింది. చాలా రొయ్యలను అయితే చూపించాను అనమాట. సో ప్లీజ్ చూడండి, మర్చిపోకండి. ఫ్రెండ్స్ లొకేషన్ వచ్చేసి కొమరవానిపేట, రాళ్ళపేట, ఇంకా వచ్చవలస ఆ ఊర్లు తిన్నగైతే ఉన్నామన్నమాట. సో ఎవరైనా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉన్నా చూస్తూ ఉన్నా సరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వల అయితే ఈడుస్తున్నాం అనమాట. రెండు బోట్లు కలిపి ఈడిస్తారని మీకు లాస్ట్ అదే ముందు వీడియోలో చెప్పాను కదా. సో అలానే ఇప్పుడు కూడా అనమాట. ఇంకా గంట తర్వాత వల అయితే ఎత్తుతాము.
ఒళ్ళు డబ్బు వచ్చేసింది పలరించింది.
అయిపోయింది.
అది తెచ్చుకోవాలి, అందుకనే ఇక్కడికి వెళ్ళిపోచ్చాము. అక్కడి నుంచి ఏం వెళ్ళిపోచ్చాము మేము. అక్కడ బాగులు పరిచిపోవాలని ఇస్తాము. బండిలో సర్దుకో ముందు అది పక్క తోసే ఇటు ఇదేనా ఇటునే మళ్ళీ సర్దుకోవాలి ఇటునా అంటే తోసి తోసుకో దోమ దోమ కొంత ఇలా పక్క తోసుకోవడం దోమలో నుంచి ఎలాగైతుంది చెప్పు.
తీరా
ఫ్రెండ్స్ ఇంకో రెండు మూడు సెకండ్లో వల అయితే వచ్చేస్తుంది. సో వల వచ్చేలోపు ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. వల రాగానే ఇంకా మీరు లైక్ చేస్తారో లేదో తెలీదు, ఎందుకంటే ఇంకా చేపల్ని మీరు చూస్తూనే ఉండిపోతారన్నమాట. ఆ రొయ్యలు ఎలా వస్తాయనేసి మీరు చూస్తూనే ఉండిపోతారు. సో ప్లీజ్ లైక్ చేసేయండి.
రైతులు రాలేదు. మళ్ళీ మేము చెట్లు గోవలు వస్తే బాగుంది,
ఏదైనా గోవాలు వస్తే రైలు వస్తుంది, ఎలా వస్తుంది
గోవలు వస్తే బాగుంది. మరి నాకు మరి నాకు కర్ర తెచ్చుకున్నా,
చూడు. ఎక్కడెక్కడ తండ్రిలో నువ్వే చూసుకో, పొరడు తెలియదు.
కర్ర తెచ్చుకున్నా.
అక్కడ ఒక అక్కడ ఒక పెట్టి అయ్యా మేఘాలు
అల్లింది కదా.
అది అడిసి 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 అది అడిసి అడిసి తెలియదు కదా.
సరే.
రొయ్యలు రొయ్య
ఎంతనైతేనే వాళ్ళకి మయ్య కొద్ది నాగేసాం అనుకో, మరే కావదు.
ఆ మయాన్ని లాగేస్తా తర్వాత
రొయ్యలు ఒకటి
దాడి సోమ ఈడ్చుకోవాలి.
దాడిచిన రొయ్యి ఒట్టుకున్నట్టు అయింది రొయ్యి.
వాళ్ళు కాబట్టి పైకి వంతలు పెట్టేస్తావా?
కొమ్మ అయితే అంత వస్తుంది బాగా. కొమ్మ అయితే కూడా ఒకటి దిగింది అది బాగా.
ఫ్రెండ్స్ రొయ్యలు పర్వాలేదు ఫ్రెండ్స్, అక్కడ ఇక్కడ వస్తూనే ఉన్నాయన్నమాట. ఇలా వస్తే చాలు, పర్వాలేదు.
ఇంకా అలా కడితే వెళ్ళకపోతే బాగా వచ్చింది.
సాయంత్రం వరకు మాకు ఒక ఎంతో కొంత దొరుకుతాయి అన్నమాట ఖర్చులకి. సో పర్లేదు. చూస్తున్నా కదా మీకు రొయ్యలుని కనిపిస్తానో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ నీట్గా అయితే కనిపిస్తున్నాయని
వాళ్ళ గట్టి కాడ రొయ్య అయితే రొయ్యి అయితే
ఈ దాడి దాని వాళ్ళతోనే
అనుకుంటున్నాను. చూస్తున్నాక ఎంత పెద్ద రొయ్యలు. ఈ రొయ్య ఒక్కొక్కటి అంటే ఇప్పుడు కేజీ నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్.
దాడి నా పక్కన ఉండాలి రొయ్యలు.
అలానే ఒక రొయ్య వచ్చేసి దాదాపు పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు వెళ్తుంది ఫ్రెండ్స్. అలానే ఈ వేటలో చాలా రకాల చేపలు, చాలా రకాల అంటే కింద ఎన్ని ఉంటాయో అన్నీ ఈడ్చుకొచ్చేస్తాయి అన్నమాట. అంటే గుల్లలు అనేసి కొన్ని డేంజరస్ చేపలు కూడా ఉంటాయి, కొన్ని డేంజరస్ అవి సొర్రు అంటారన్నమాట, మోలవలు అనేసి చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వల అయితే ఎగిసిపోయింది ఫ్రెండ్స్, మాదైతే ఎగిసిపోయింది అనమాట, వాళ్ళది కూడా ఎగిసిపోయింది. సో ఇప్పుడు మీకు మేము ఎలా తప్పిస్తాం అది కూడా చూపిస్తాను. సో అలానే ఇంకా మేము వల ఎలా వేస్తాం అది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్.
క్యారేజ్ అంటే
వాడిని క్యారెట్ తింటావా?
ఏం తిన్నాను
ఉందా?
సాల్ట్ నువ్వా ఆలోచన నీకు నువ్వే.
వాళ్ళకి హోటల్ లేని దానికి క్యారేజ్.
అదే
మన ఫోన్ ఎక్కువ
ఫ్రెండ్స్ ఇంతవరకు వల ఎలా వేసామనేసి మీకు చూపించలేదు కదా, సో ప్లీజ్ ఇప్పుడు చూసేయండి మేము వల అనేది ఎలా వేస్తాం అనేసి. చూస్తున్నారు కదా రెండు బోట్లు అన్నమాట. రెండు బోట్లు ఇలా వల అయితే వేస్తాం ఫ్రెండ్స్. వల అయితే మేము ఇలా వడ్డుతాం అనమాట. మేము మా దగ్గర ఆల్రెడీ వల అయితే రెడీగా ఉంటుంది. ఒక వల ఎత్తిన వెంటనే ఇంకొక వల అయితే వేసేస్తాం మేము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మేము ఎలా వల అనేది వడ్డుతున్నాం అనేసి. సో మీకు నచ్చుంటే ఎంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ చేయండి ఫ్రెండ్స్. అలానే కామెంట్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. సో ఒక షార్ట్ వీడియో వచ్చేసి మన వన్ మిలియన్ వరకు అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉందన్నమాట.
మాలో కొన్నామని చెప్పి మాకు చేసుకో.
మరి వాళ్ళ వెయ్యిలో చెప్తా ఓకే.
మాదే మాకు తెలుసు, నాకు తెలుసు మాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి తీస్తున్నాను చూడండి, ఒక రొయ్య అనేది పేటరొయ్య అంటారన్నమాట, దీన్ని పేటరొయ్యలు అంటారు. సో చూసినా కదా ఈ రొయ్య అనమాట, ఎంత పెద్ద రొయ్య ఉంది. దీనికంటే పెద్ద రొయ్యలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చిన్న రొయ్యలు కూడా ఉంటాయి. ఇవే రొయ్యలు అనమాట. దీనికోసమే మేము రోజంతా కష్టపడతాం. సో గ్యాప్ ఉండదు, చూసారు కదా మీరే, వాళ్ళు ఎత్తిన వెంటనే వాళ్ళ మరి ఇవన్నీ తీస్తామన్నమాట. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఆలపురుగు అంటారు. ఆలపురుగు చాలా డేంజరస్, కరిచేస్తుంది, బాగా నొప్పి వస్తుంది అనమాట. దాని గోళ్ళు కూడా ఎలా ఉంటాయంటే చాలా డేంజరస్గా ఉంటుంది అనమాట చూడడానికి. ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, ఇది నేను తప్పిస్తుంది. ఇది ఏంటంటే తిమిరి అంటారు. దీనిపైన చేయేస్తే కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పెద్దదైతే మరీ ఎక్కువ కరెంట్ షాక్ కొడుతుంది, జుమ్ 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 అని లాగుతుంది అనమాట. ఇది వచ్చేసి జల్ల, చూస్తున్నారు కదా, జల్లకి మూడు మూడు ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. చాలా డేంజరస్ అనమాట. మూడు ముళ్ళు ఎప్పుడు గుచ్చుకున్నా సరే చాలా అంటే చాలా నొప్పి వస్తాయి. చూస్తున్నారు కదా, అవే అనమాట. మొత్తం మూడు ముళ్ళు అనమాట ఇవి. ఇవి పెద్దది కనుక ఉంచుతాం, చిన్నది అనుకుంటే పడేస్తాం అనమాట. సో ముళ్ళు విరిచి అయితే ఉంచాల్సి వస్తుంది, లేకుంటే ఇంకెవరికైనా గుచ్చేస్తుంది అనమాట. సో అందువల్ల అలా మేము ముళ్ళు విరిచి ఉంచుతాం. కూరలకైనా పనికి వస్తుంది, అమ్మడానికి కూడా పనికి వస్తుంది అనమాట.
కోడు.
ఆడికి వరకు ఎప్పుడు వస్తుంది? పోయి దగ్గరికి వస్తే దోమ వస్తారు.
ఫ్రెండ్స్ అలానే పేట రొయ్యలతో కాకుండా ఇంకొన్ని రొయ్యలు అయితే పడ్డాయన్నమాట. నల్ల రొయ్యలు అలానే బుర్ర రొయ్యలు అంటారు. సో అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా పెద్ద రొయ్యలు ఇవి. అమ్మినా సరే దాదాపు ఒక పదిహేను వందలకి రెండు వేల దగ్గరికి కూడా ఇంకెళ్ళే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ బుర్ర రొయ్యలు నల్ల రొయ్యలు కలిపి. సో టైగర్ ప్రాన్స్ ఉన్నాయి కదా, అవే అనమాట. చూడండి చూపిస్తాను, ఇంకా క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో మరి, మేమైతే తిన్నాం, చాలా బాగుంటాయి అన్నమాట. మంచి టేస్ట్గా ఉంటాయి అసలు. బాగా వండుకొని తింటే భలే ఉంటుంది దాని ముక్క. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో, చూస్తున్నా కదా, ఇవన్నీ నల్ల రొయ్యలే. చూడండి ఎలా ఉందో కలరు, భలే ఉంది కదా చూడడానికి, సూపర్ కదా. ఎలా అనిపించింది అనేసి లైక్ చే కామెంట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా అనిపించింది అనేసి. ఇప్పుడు మీకు ఫ్రెండ్స్ ఇప్పుడు సొర చేప చూపిస్తాను. యాక్చువల్గా సొరలు వచ్చేసి ఏంటంటే మేము ఇంతకుముందు చాలా చంపాం అనమాట సొరలు అనేది, పెద్ద పెద్ద సొరలు చంపారు. కాకపోతే ఇప్పుడు పెద్ద పెద్ద సొరలు అయితే ఎక్కడ కనిపించట్లేదు. మరి చిన్న చిన్న సొర అయితే ఇంత దగ్గరలోనే, దరికి దగ్గరలోనే వచ్చిందంటే పెద్ద సొర కూడా ఉండే అవకాశాలు ఉంటుంది. కానీ మాకైతే ఇప్పుడు పడలేదు ఫ్రెండ్స్. మరి నేనైతే ఇంతవరకు చూడలేదు అనమాట, అంటే ఇప్పట్లో పడింది. సో ఒకప్పుడైతే పెద్ద పెద్ద సొరలే చూసాం.
మరి ఏమో లోపు లోతు కా ఇంకాస్త లోతుకి వెళ్తే మరి ఉంటుందేమో. చూసినా కదా సొరచేప చిన్నది. మన మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను, దీనికంటే చిన్నదనమాట సొరచేప. సో దానికంటే కొంచెం పెద్దది ఇది. ఎలా ఉందని మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా చూడడానికి కూడాను. మరి నచ్చిందో లేదో ఏదో ఒకటి మీరే చెప్పాలి. బాగుంది కదా, భలే ఉంది. కాస్త పెద్దదైతే ఇంకా బాగా మీకు చూపిస్తే ఇంకా బాగుంటుంది, మీకు బాగా ఎంజాయ్ చేయగలరు ఫ్రెండ్స్. వేట అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వేట అయితే అయిపోయింది అనమాట. సాయంత్రం అయిపోతుంది. సో చాలా కష్టపడ్డాం, పర్వాలేదు. రొయ్యలు అనేవి బాగా దొరికాయి ఫ్రెండ్స్. అవి మీకు చూపిస్తాను అన్నమాట ఎన్ని వచ్చాయనేసి. సో అంతవరకు మేమైతే మొత్తం సెక్యూర్ చేస్తాం. చూసినా కదా మొత్తం ఒకరైతే సెక్యూర్ చేస్తారు, దాంతోపాటు ఇంకొంతమంది ఏం చేస్తారంటే చూసినా కదా వాళ్ళైతే ఇంకా కొన్ని చేపలు రొయ్యలు అవన్నీ ఉండిపోయాయి అనమాట. సో దరికెళ్ళే లోపే అవన్నీ తప్పించేయాలి. ఒకవేళ చిన్న చిన్న చేపలు ఉంచేసినా పర్వాలేదు, రొయ్యల్ని మాత్రం తీసేయాలి అన్నమాట. రొయ్యల్ని తీ ఎందుకంటే ఒక్క రొయ్య కూడా ఉంచలేం. ఒక్క రొయ్య కూడా మీకు చెప్పాను కదా, ఒక్క రొయ్య కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల ఏ ఒక్క రొయ్యను కూడా మేము వేస్ట్ చేయమన్నమాట. సో ప్రతిదీ అమ్ముకుంటాం. చూసినా కదా అలా తప్పించుకుంటారు అన్నమాట. సో వీడియో ఎలాగ అనిపించింది అనేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పనిసరిగా. సో మీ సపోర్ట్ చాలా అవసరం, అలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారనేసి నేను ఆశిస్తున్నాను friends. Thank you very much for watching. Bye and see in next video friends. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి మాకు మొత్తం ఎన్ని రైలు వచ్చాయనేసి. ఇవి మాకు వచ్చిన రైలు అన్నమాట. సో అలానే మా జాయింట్ బోర్డుకి వచ్చిన రైలు కూడాను వేరే. సో వాళ్ళ తప్ప చాలా కాస్త దూరంగా ఉందన్నమాట, అక్కడ ఉన్నాయన్నమాట వాళ్ళ రైలు. సో ఇవన్నీ కలిపి మేము ఒకే దగ్గర అమ్ముతాం. ఈ రెండు బోట్లకు వచ్చిన రైలు మేమందరం పంచుకుంటాం అన్నమాట. చూసినా కదా ఇంకా చిన్న చిన్న చేపలు అయితే అందులో ఉండిపోయాయి ఫ్రెండ్స్. వాళ్ళు ఇక్కడ మేము దరికి వచ్చాక తప్పించుకుంటున్నాం. చూడండి రొయ్యలు ఎలా కనిపిస్తున్నాయో.